దాన్ని ఆపడానికి ఏ రకమైన పోరాటం అవసరమో ఆ పోరాటం ఇవాళ పాలక పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో చేయటం లేదు. ఏదో ఒక తీర్మానం తీసుకునే మన శాసనసభలో దాంతో పని జరుగుతుందంటే అది జరిగే విషయం కాదు. దాన్ని వ్యతిరేకించాలంటే పెద్ద పెద్ద ఎత్తున ఆ ప్రజా ఉద్యమాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైనా మన ప్రాంతంలో ఈ విశాఖ ఉక్కుకి వ్యతిరేకంగా చాలా దీని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని బలపరుస్తున్నారంటే అది ఎర్ర జెండా తప్పితే ఇంకెవరూ లేరు మన ఆంధ్ర రాష్ట్రంలో. దాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. అప్పుడే మిగతా వాగ్దానాలు ఏవైతే చేశారో వాళ్ళు ఆ సమయంలో వాటిని అమలు చేసుకోవడానికి ఇవాళ మనం వాళ్ళ మీద ఈ ఒత్తిడి పెట్టాల్సిన అవసరం ఉంది. అందువల్ల మన రాష్ట్ర పరిస్థితులే కానీ చూస్తే ఒక్క వాగ్దానం కూడా 10 ఏళ్ల క్రితం చేసిన ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయలేదు. మోదీ ప్రభుత్వం చేయటం లేదు. దాని తర్వాత ప్రకటించింది ఈ ప్రత్యేక హోదా అనేది మేము ఇవ్వలేము, ఫస్ట్ ఇస్తానుంది. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీ దాన్ని వెనకేసుకుని వచ్చింది, ప్రత్యేక హోదా కావాలి. కానీ వాళ్ళ అధికారంలోకి రాగానే ఈ రకమైన ప్రత్యేక హోదా స్టేటస్ కుదరదు, అది మేము ఇవ్వలేము, కానీ మీకు మద్దతు కూడా ఏ రకమైన స్పెషల్ ప్యాకేజ్ మేము ఇవ్వలేము. అంటే పూర్తి రకమైన ద్రోహం మన ఆంధ్ర ప్రజల మీద, ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతుంది. ఇది ఒక విషయం. దీంతో పాటు ఇప్పుడు కేంద్రంలో ఏ రకంగా అయితే బీజేపీ ప్రభుత్వం తన విధానాల్ని అనుసరిస్తుందో వీటన్నిటినీ ఒక వాణిజ్య ప్రకటనల కింద ఇది చెప్పడం తప్పితే ఇంకా యాక్చువల్గా ఏ రకంగా దీన్ని అమలు పరుస్తాం అనే దానికి ఆ డీటెయిల్స్లోకి ఇప్పటివరకు వెళ్ళడం జరగటం లేదు. ఎన్నికలు జరుగుతున్నాయి 5 ప్రాంతాల్లో. ఎన్నికల మధ్యలో నిన్న ప్రధాని అనౌన్స్ చేస్తాడు, ఇవాళ రైతులకి ఏదైతే ఆ యోజన ఏదైతే ఉందో ఆ యోజనలో 2000 రూపాయలు రైతులకి ఏదైతే అది వెళ్ళాలో అది ఇవాళ నేను మొదలెడతానంటాడు ఎలక్షన్స్ మధ్యలో. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి శుభ్రంగా ఇది వ్యతిరేకం. కానీ ఎలక్షన్ కమిషన్ మాత్రం ఏమి దీని గురించి చెప్పడం లేదు. దాంతోపాటు వాగ్దానాలు చేస్తున్నాడు. అనేక రాష్ట్రాలకు వెళ్ళి ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతున్నాయో 24